హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anjali stitching world. ఇవాల్టి వీడియోలో ఫుల్ శారీ యూస్ చేసుకుంటూ ట్వెల్వ్ ఇయర్స్ బేబీకి crop top cutting and stitching ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. చూడండి, ఇది ఫుల్ శారీతో స్టిచ్ చేశాను. ఇది డబల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. పై వైపు పింక్, అలాగే కింద వైపున క్రీమ్ కలర్లో వచ్చింది. దీనికి ఏ ఒక్క లైనింగ్ వేసినా రెండు ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కలరు. కింద వైపున నెట్ ఫ్యాబ్రిక్, అందువల్ల మనం పింక్ వేసిన క్రీమ్ కలర్లో కనిపిస్తుంది, క్రీమ్ వేస్తే పై వైపున పింక్లో కనిపిస్తుంది. అందుకోసం దీనికి త్రీ మీటర్స్ డబల్ కలర్లో తీసుకున్నాను lining, one and half meter cream, అలాగే one and half meter pink. ఇవి రెండు కూడా సగం సగం యూస్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసుకుని మిడిల్కి కట్ చేసుకోవాలి రెండు కూడా. ఇలా మిడిల్కి కట్ చేసుకొని మనం మెజర్మెంట్ చేసుకోవాలి. నాకైతే వాళ్ళ వచ్చిన క్లాత్కే మిడిల్కి కట్ చేస్తే కరెక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కసారి పై వైపున వెడల్పుగా వస్తుంది, కింద వైపున చిన్నగా వస్తాయి బార్డర్స్ అనేవి. ఇది రెండు కూడా ఈక్వల్గా వచ్చింది ఈ శారీలో, కాబట్టి నేను రెండు పీసెస్ని మిడిల్కి కట్ చేశాను. బ్లౌజ్కి ఎంతైతే ఫ్యాబ్రిక్ కావాలో అంత పక్కన పెట్టేశాను, కట్ చేసి పక్కన పెట్టేసి మిగతా శారీ మొత్తం నేను కింద పార్ట్ మిడీ కోసం యూస్ చేస్తున్నాను. ఇది త్రీ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది మొత్తం మెజర్ చేస్తే. బ్లౌజ్ కోసం పక్కన పెట్టేసి మిగతా క్లాత్ మొత్తం మిడీ కోసం యూస్ చేసుకుంటున్నాను. పై వైపునున్న బార్డర్ మొత్తం తీసేసి మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరు ఇంతవరకు వీడియో చూసినట్టయితే, ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు వచ్చిన వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయడం ద్వారా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు డబల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసి మరలా ఈ విధంగా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మిడిల్కి కట్ చేసుకోండి. నేను లైనింగ్కి సాటిన్ క్లాత్ తీసుకున్నాను. పైవైపున శారీ నెట్ క్లాత్ ఉండడం వల్ల సాటిన్ వేస్తే షైనింగ్ బాగుంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. రెండో పీస్ కూడా అంతే, ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకుని మిడిల్కి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు పీసెస్ని ఈ విధంగా జాయింట్ చేసుకోండి. ఇలా రెండు పీసెస్ని జాయింట్ చేసుకొని పైవైపు పీస్ కూడా, అంటే పింక్ కలర్ పైవైపు శారీలో పింక్ వచ్చింది, కింద వైపున క్రీమ్ వచ్చింది. అలా చూసుకుంటూ మనం లైనింగ్ అడ్జస్ట్ చేసుకోవాలి. పై వైపున పింక్, కింద వైపున క్రీమ్ కలర్, అలా జాయింట్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నడుం పార్ట్ కోసం ఎంత క్లాత్ అయితే కావాలో అంత తీసుకోండి. నేను పై వైపున పట్టీ కోసం ఫైవ్ ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను. ఇది ట్వంటీ టూ ఇంచెస్ నడుం లూజ్కి నేను తీసుకున్నాను. ఈ క్లాత్ మొత్తం మనం ఫోల్డింగ్ చేసినప్పుడు ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్కి వస్తుంది నడుం పట్టి అనేది. అంటే ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్, అటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకున్నామంటే మొత్తం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి వస్తుంది. చూడండి, దీన్ని ఇలాగా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం మిడిల్కి ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. అలాగే మరలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని ఫోర్త్ పార్ట్గా చేసుకొని మరలా ఇంకో కట్స్ పెట్టుకోండి. అలాగే లంగా పీస్ కూడా, అంటే మిడ్డీ పార్ట్ కోసం యూజ్ చేస్తున్నాను కదా, ఆ పీస్కి కూడా ఇదే విధంగా ఫోర్త్ పార్ట్గా చేసుకొని మనం కట్స్ పెట్టుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ చివరన ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. శారీ క్లాత్ని కూడా అదే విధంగా ఫోర్త్ పార్ట్గా చేసుకొని టక్స్ పెట్టుకోవాలి. మనం స్టార్టింగ్ ఎలా చేస్తామంటే, స్టార్టింగ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ టక్స్ అని వస్తుంది కదా, అక్కడికి మనం శారీ క్లాత్లో తీసుకున్న పీస్ కూడా అలాగే కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. మనం పైన నడుం పట్టీకి ఎలాగైతే కట్స్ పెట్టుకున్నామో శారీ క్లాత్కి కూడా అలాగే ఫోర్త్ పార్ట్గా చేసుకొని టక్స్ అనేది పెట్టుకున్నాను, కట్స్ పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా నాలుగు పార్ట్లు. అంటే మనం స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి నడుం వైపున్న కట్స్కి అలాగే లంగా పీస్లో ఉన్న కట్స్ రెండు ఒకే దగ్గరికి వచ్చేటట్టు స్టిచ్ చేసామంటే మాకు ఎక్కడ కూడా క్లాత్ కానీ నడుం పట్టి కానీ హెచ్చు తగ్గులు అనేవి రాదు. అక్కడికక్కడ పర్ఫెక్ట్గా నడుం లూజ్ అనేది సరిపోతుంది. అలాగే ఫిల్ట్ కూడా కరెక్ట్గా వస్తాయి. చిన్న చిన్నగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇది చిన్నపిల్ల కాబట్టి చాలా సన్నగా ఉంది. ఇలా చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల మిడ్డీకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది పట్టు లంగా కానీ మనం శారీతో లంగా బ్లౌజెస్ అలాగే లెహంగాకి స్టిచ్ చేస్తాం కదా, దానికి కూడా ఇదే విధంగా కట్స్ పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసామంటే మనకు ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేవి రాదు. ఇంతకు ముందు కూడా ఒక పట్టు లంగా వీడియో అప్లోడ్ చేసిన, అందులో కూడా ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనేది చూపించాను. మొత్తం కూడా అలా ఫస్ట్ కట్స్కి ఫస్ట్ కట్స్కి సరిపోయేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఎండింగ్ వరకు మనం స్టిచ్ చేసామంటే మనకు ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు అనేవి రాదు. శారీ ఫ్యాబ్రిక్ కానీ అలాగే నడుం పట్టి కానీ ఏది కూడా మిగలదు. మరలా మరలా విప్పి స్టిచ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ టిప్ పాటించారంటే చాలా ఈజీగా ఒకేసారి మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రిల్స్ అనేవి ఇలా వచ్చింది. అన్నీ ఒకే వెడల్పుతోటి స్టిచ్చింగ్ చేసుకోండి. చిన్న చిన్న ఈ ఇలాంటి క్లాత్ ఉన్నప్పుడు సాటిన్ కానీ లేజర్ క్లాత్ కానీ ఇలా ఉన్నప్పుడు చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటేనే లుక్ వైజ్గా బాగుంటుంది. మనం పైవైపు లంగాకి ఎలాగైతే అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నామో అలాగే ఫోల్డింగ్ చేసుకుని ఇవి కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. లైనింగ్కి అయితే అంత కట్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఫ్యాబ్రిక్ ఎక్కువైనా తక్కువైనా ఏం పర్లేదు. పైవైపున మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం మనం ఇందాక చూపించాను కదా, అలా కట్స్ పెట్టుకున్నారంటే మనకు కరెక్ట్గా వస్తుంది. లంగా పీస్ ఎలాగైతే మనం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసామో అదేవిధంగా లైనింగ్ క్లాత్కి కూడా ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకు మిడ్డీ పార్ట్ అనేది రెడీ అవుతుంది. నేను బ్లౌజ్ కోసం ఓన్లీ నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశాను. అంటే కింద వైపున క్రీమ్ కలర్ వచ్చింది కదా, ఆ క్లాత్ యూజ్ చేసి ప్రిన్సెస్ కట్తో బోట్ నెక్ పెట్టేసి స్టిచ్చింగ్ చేశాను. ఆ కటింగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇలా నడుం పట్టి రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. ఎండింగ్ వరకు ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ చేసుకోండి. ఎక్కడ మీకు క్లాత్ అనేది ఎక్కువ తగ్గులు అనేవి రాకోకుండా నీట్గా వస్తుంది. మరి అలా దాని పక్కనే సింగిల్ ఫుట్ డిస్టెన్స్ తోటి మరొక స్టిచ్ వేసుకోండి. ఎండింగ్ వరకు ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మనకు నడుం పార్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు సైడ్ స్టిచ్చింగ్, లైనింగ్ అలాగే పైవైపు క్లాత్ సపరేట్ సపరేట్గా జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసుకున్నామంటే మనకు మిడ్డీ పార్ట్ అనేది మొత్తం ఈ విధంగా రెడీ అయ్యింది. ఎవరైనా ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళు కూడా ఈ మెథడ్లో స్టిచ్ చేశారంటే మీకు ఎక్కడ క్లాత్ అనేది హెచ్చు తగ్గులు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.